Hello friends, welcome to ANSCreations2024. ఈరోజు మనం ఈ వీడియోలో మామిడికాయ పప్పు సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం. Let's start. ముందుగా ఒక మామిడికాయ తీసుకొని దాన్ని పీల్ తీసేసి ఇలా చిన్న చిన్న స్లైసెస్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నేను ప్రెషర్ కుక్కర్లో వండుతున్నానండి. ప్రెషర్ కుక్కర్లో ఒక చిన్న కాఫీ గ్లాస్తో 1.5 గ్లాస్ కందిపప్పు తీసుకుంటున్నాను. ఇది నేను ముగ్గురు కోసం సరిపోయేలాగా కుక్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ కందిపప్పుని బాగా వాష్ చేసుకొని ఆ వాటర్ తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత పప్పు కుక్ చేయడానికి మనం ఏ గ్లాస్తో అయితే పప్పు క్వాంటిటీ కొలుచుకున్నామో దాంతో 1:2 రేషియోలో వాటర్ తీసుకోవాలి. ఇందాక ఆ చిన్న గ్లాస్తో నేను 1.5 కప్ కందిపప్పు తీసుకున్నాను కదండి. సో అదే గ్లాస్తో నేను 3 గ్లాసెస్ వాటర్ పోసుకుంటున్నాను ఇందులో. ఆ తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని విడిగా ఒక చిన్న బౌల్లో పెట్టి అది ఇందులో పెట్టుకోవాలండి. పప్పులో ఈ ముక్కలు వేసేస్తే పప్పు సరిగ్గా ఉడకదు, ఎందుకంటే మామిడికాయ పుల్లగా ఉంటుంది కదా, అందుకని పప్పు సరిగ్గా ఉడకదు. ఆ తర్వాత ఒకవేళ మామిడికాయ పుల్లగా లేకపోతే కొద్దిగా చింతపండు వేసుకోవాలండి, లేదంటే అక్కర్లేదు. తర్వాత 2-3 పచ్చిమిర్చి తీసుకొని ఇలా చీలికల్లాగా కట్ చేసి పప్పులో వేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల పప్పుకి చాలా టేస్టీ ఫ్లేవర్ వస్తుందండి, చాలా బాగుంటుంది పప్పు. ఈ పచ్చిమిర్చి వేసేసాక కుక్కర్ మూత పెట్టేసి కుక్కర్ని 3 విజిల్స్ వచ్చేదాకా పప్పు ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చాక స్టవ్ కట్టేసి మనం ఈ కుక్కర్ ప్రెషర్ పోయేదాకా ఒక 10 మినిట్స్ వెయిట్ చేసి ఆ తర్వాత కుక్కర్ ఓపెన్ చేయాలి. ఇందులో మనం మామిడికాయ ముక్కల్ని విడిగా పెట్టుకున్నాం కదా, ఆ గిన్నెలో నుంచి మామిడికాయ ముక్కలు తీసేసి పప్పులో వేసేయాలి. ఈ పప్పు మామిడికాయ ముక్కలు రెండు బాగా కలిసిపోయేలాగా పప్పుని మ్యాష్ చేసుకోవాలి, మిక్స్ చేసుకుంటూ మ్యాష్ చేసుకోవాలి. ఇలా పప్పు బాగా కలుపుకున్నాక ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి.
ఒకసారి మళ్ళీ పప్పుని బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇందులో తిరగమూత వేసుకోవడానికి, తిరగమూత అంటే పోపు వేసుకోవడానికండి, ఒక చిన్న బాండి తీసుకొని దానిలో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, కొన్ని ఆవాలు వేసుకొని తిరగమూత వేగేదాకా ఒక 2 మినిట్స్ వెయిట్ చేయాలి. ఆ తర్వాత ఒక 2 ఎండుమిర్చి కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. మీ దగ్గర కరివేపాకు ఉంటే కూడా వేసుకోవచ్చండి. లాస్ట్లో కొద్దిగా ఇంగువ వేసి ఈ తిరగమూతని పప్పులో వేసేసి బాగా కలుపుకోవాలి. అంతే, ఈ పప్పు రెడీ. పప్పుని ఒక బౌల్లోకి తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.